నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ అస్ట్రాలజర్, వేదిక న్యూట్రిషనిస్ట్, అలాగే tarot card reader, life coach Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్తే అండి.
నమస్తే మా పద్మిని.
వనజ గారు, meditetion అనేది ఇవాళ రేపు మనం చూస్తున్నాం. మెడిటేట్ చేయండి, మెడిటేట్ చేయండి. ఒక్కొక్కసారి meditetion లో నుంచి వచ్చేటటువంటి రకరకాల డౌట్స్ ఏంటి అంటే, ఏమంటే meditetion అని కూర్చుంటున్నా అన్ని చెడ్డ ఆలోచనలే ఫస్ట్ వచ్చేస్తున్నాయి వరుస పెట్టి, ఇంకా అలాంటివి వస్తున్నాయి బాబా ఇప్పుడు meditetion ఏంటని మళ్ళీ బయటకు వచ్చేయటం.
హ్మ్.
ఇది meditetion కే కాదు, పూజకు కూడా. పూజను కూడా meditetion గానే చెప్తారు కదా, end of the day అక్కడ కూడా వస్తుంది.
అవును. కరెక్ట్. ఆ! ఆ! ఆ!
ఆ అలాగే రకరకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం మెడిటేట్ చేసిన తర్వాత.
హ్మ్.
ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, అసలు ఏమిటి meditetion చేయటం అంటే, how important it is ఒక డైలీ లైఫ్ లో meditetion కి ఎంత పాత్ర పోషిస్తుంది, ఎంత ఇవ్వాలి మనం సమయం, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా వనజ గారు.
హ్మ్. హ్మ్. బేసిక్‌గా ఈ meditetion అని ఏదైతే ఉందో, ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నామనమాట.
వింటున్నా.
meditetion తగ్ చేస్తే మీ రోగాలు తగ్గిపోతాయి. meditetion చేస్తే మీకేదో బెటర్‌మెంట్ అవుతది మీ లైఫ్‌లో అనేసి ఇట్లా అని ఇదొక ఏమంటారు ఒక ఫీవర్ అన్నమాట ఇది.
ఒక ప్రొపగండా ఉంది.
అంతే. అయితే డెఫినిట్‌గా meditetion is all yoga మంచి చాలా చాలా beautiful. Meditation is excellent for the body and mind. అయితే meditetion ఎందుకు చేస్తామంటే మన బాడీని, మన మైండ్‌ని మన కంట్రోల్‌లో ఉంచుకోవడానికి మనం చేసేదే meditetion బేసిక్‌గా. meditetion ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చూస్తూ ఉంటారు. meditetion అంటే ఉదయమే మూడు గంటలకే లేచి చేసేసుకోవాలి. కొంతమంది మూ నేను రోజుకి త్రీ అవర్స్ meditetion చేస్తున్నానండి.
అమ్మో,
త్రీ, త్రీ అవర్స్ meditetion మూడు గంటల నుంచి ఆరు గంటల దాకా చేస్తున్నానండి. మీ కోర్ రెస్పాన్సిబిలిటీస్ మీరు వదిలేసి, మీరు meditetion చేసేటప్పుడు బ యాక్చువల్‌గా ఏంటంటే మనం చేసే ప్రతి పనిని మైండ్‌ఫుల్‌నెస్ అంటాం.
సిక్స్.
మనం ఏం చేస్తున్నామో అని తెలిసి చేసుకోవడం <clears throat> చాలా ఉపయోగం మనకి. మనం భోజనం చేసేటప్పుడు కూడా మైండ్‌ఫుల్ ఈటింగ్ అంటాం. మనం ఏం తింటున్నామో తెలుసుకొని, ఎందుకు తింటున్నామో తెలుసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి అంటే మన ఒంటికి మనం తినేది పడతది. సేమ్ థింగ్ మనం భగవంతుడు ఆరాధన చేసేటప్పుడు ఏ స్తోత్రం చదువుతున్నాం, ఎందుకు చదువుతున్నాం, ఏం చేస్తున్నాం అని ప్రతి స్తోత్రం చదివేటప్పుడు మన నాభిలో గ- ఏదైతే వైబ్రేషన్ వస్తుందో ఆ వైబ్రేషన్ వచ్చినప్పుడు ఆ భగవంతుడు అనుగ్రహం కలిగినట్టు ఒక ఫీలింగ్ అన్నమాట మనకి. అదే మనము ల- కనకధారా స్తోత్రం చదివినా, ఏది చదివినా మన బాడీలో వచ్చే ఆ వైబ్ ఏదైతే ఉంటుందో ఆ వైబ్ వచ్చినప్పుడు డెఫినెట్గా భగవంతుడు మన ప్రార్థన వింటున్నాడు అని ఒక ఇది.
Yeah! Yeah!
ఓకే. సో మెడిటేషన్కి వచ్చేటప్పటికి నన్ను అడిగితే నా పర్సనల్ ఒపీనియన్ ఇది. ఓకే. ము- పొద్దున్నే మూడు గంటలు, సాయంత్రం మూడు గంటలు మెడిటేషన్ చేసి మీ ఇరవై నాలుగు గంటల్లో నార్మల్గా ఇరవై నాలుగు గంటలని మూడు మూడుగా డివైడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎయిట్ అవర్స్ నిద్ర, ఎయిట్ అవర్స్ పని, ఎయిట్ అవర్స్ మిగతా friends, family, whatever it is అవన్నిటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నిటిని పక్కన పెట్టేసి చాలా మంది మూడేసి నాలుగేసి గంటలు. ఈ మధ్య రీసెంట్గా ఒక స్టడీ హిందూలో కూడా ఒక ఆర్టికల్ వచ్చింది. మెడిటేషన్ చేసి చేసి మెంటల్గా వాళ్ళ సైకిక్ ఎబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ డిస్టర్బ్ అయిపోయినాయి అనమాట. అంటే వాళ్ళని వాళ్ళు ఏమనుకుంటారంటే నేను మెడిటేషన్ చేస్తున్నాను కాబట్టి నా దగ్గరికి వరకు ఎవరు నెగిటివ్ ఎనర్జీ రాలేదు, నాతోటి ఎవరైనా మాట్లాడితే వాళ్ళు నా పవర్ వల్ల వాళ్ళు ఏదో అయిపోతారు, నేను ఒక మాట అంటే వాళ్ళు అంటే వాళ్ళు నా పట్ల ఏదైనా తప్పుగా బిహేవ్ చేస్తే నేను మెడిటేషన్ చేస్తున్నాను కాబట్టి ఆ, వాళ్ళకి వాళ్ళకి చెడు జరిగిపోతుంది. సో రకరకాల కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట.
అయ్యయ్యయ్యయ్యో! వాళ్ళొక సూపర్ న్యాచురల్ పవర్స్ వచ్చేసాయి వాళ్ళకి అని అనుకుంటారు.
సో ఆ అలాగా అలాంటి ఒక హైప్ లో ఉంటున్నారు చాలా మంది.
అంతేగాని శాంతము లేకపోతే అందరి పట్ల సమాన భావం రావటం అనేది లేదా?
లేదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఒక ఆరగెన్స్ వచ్చేసింది అన్నమాట.
అరెరెరెరే!
నేను మెడిటేట్ చేస్తున్నాను, okay, I'm into meditation, I'm into meditation, okay, so what,
So what? <chuckles> It is your soul's progression. So what?
అంతే అంతే.
<chuckles> Yeah! Yeah!
Meditation అనేది ఎందుకు చేస్తామంటే ఆలోచనలు రావడానికే చేస్తాం. మన రోజువారీ మనం చేసే బిజీ షెడ్యూల్లో మనకి ఏం ఆలోచన వస్తుంది మనకు తెలీదు, we ignore. ఆరోగ్యం పట్ల ఎక్కడైనా పెయిన్ ఉందా ఇగ్నోర్ చేస్తాం, మనకి ఏదైనా ప్రాబ్లం ఉందా ఇగ్నోర్ చాలా మంది చేసేస్తూ ఉంటాం.
True. True.
కాబట్టి ఆ కామ్ స్పేస్లో కూర్చున్నప్పుడు మన మైండ్కి మన పిల్లల గురించి ఆలోచన వస్తుంది. పిల్లల గురించి ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా చదువుతున్నారన్న ఆలోచన వస్తుంది. వాళ్ళు బాగా చదవట్లేదు అన్నప్పుడు ఎందుకు చదవట్లేదు అని వస్తుంది. ఎందుకు చదవట్లేదు అని తెలిసినప్పుడు పలానా పలానా ఈ ఇష్యూస్ వల్ల వాళ్ళు చదవట్లేదు, వాళ్ళు చదవడానికి నా రోల్ నా పిల్లల లైఫ్లో ఏంటి అన్న ఒక క్లారిటీ వచ్చేస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఆ థాట్స్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రాసెస్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే మెడిటేషన్.
ఓకే.
మెడిటేషన్లో ఆలోచనలు వస్తాయి, వాటిని ఆలోచించకండి అంటే ఎవరి తరము కాదు.
కాదు. సో బ్యాడ్ థాట్స్ వచ్చినా పర్వాలేదా?
అదే బ్యాడ్ థాట్స్ని ప్రాసెస్ చేయండి.
ప్రాసెస్ చేయటం అంటే?
ప్రాసెస్ చేయడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్యం తీసుకుందాం అమ్మ. ఓకే, నాకు ఒక హెల్త్ ఇష్యూ అయింది, ఏమనుకుంటా బ్లడ్ ప్రెషర్ అనుకుందాం. నాకు బ్లడ్ ప్రెషర్ ఉంది. సో ఈ బ్లడ్ ప్రెషర్ నుంచి నేను ఏమేం చేస్తే తగ్గుతుంది, వస్తుంది. నాకు బ్లడ్ ప్రెషర్ ఉంది, దేవుడా ఏం చేయాలి ఏం చేయాలి కాదు, బ్లడ్ ప్రెషర్ ఉంది కాబట్టి ఈ బ్లడ్ ప్రెషర్ నేను తగ్గించడానికి నా డైట్లో సాల్ట్ తగ్గించాలి, నా నిద్ర ఎయిట్ అవర్స్ ఉండేలా చూసుకోవాలి, నేను అనవసరంగా కోపం తెచ్చుకోకుండా ఉండాలి, నాకు ఇచ్చిన మెడిసిన్ నేను టైంకి వేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
You are closing that process, you are arriving at a solution.
right. హ్మ్.
Meditation చేసేటప్పుడు ఇట్లాంటి సొల్యూషన్స్ తెచ్చుకోండి మీ లైఫ్లో మీరు తప్పిస్తే కళ్ళు మూసుకొని ధ్యానం చేసేసి దాని తర్వాత నేను సూపర్, నేను నాకు సూపర్ న్యాచురల్‌గా నేను నేనేం చెప్తే అది అయిపోతది. నన్నెవరు ముట్టుకోకండి. అండ్ వాళ్ళు పిచ్చి పిచ్చిగా నాకు వాళ్ళు కనపడుతున్నారు, వీళ్ళు కనపడుతున్నారు. నాకు లైట్ లైట్ కనపడుతది. ప్రతి ఒక్కళ్ళు కళ్ళు మూసుకున్నప్పుడు మన ఆలోచనలు బేస్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కనపడుతూ ఉంటాయి.
ఆ. ఉమ్.
అది మనం ఇంకొక టాపిక్‌లో మాట్లాడదాం.
తప్పకుండా.
ఎవరికి ఏ కలర్ కనపడుతుందో ఆ కలర్‌ని బేస్ చేసుకొని మనం స్టేట్ ఆఫ్ మైండ్ ఎట్లా ఉందో మనం చెప్పొచ్చు.
What he's going through అనేది చెప్పచ్చా?
yes. కొంతమందికి రెడ్ కలర్ కనపడుతది. కొంతమంది పర్పుల్ కనపడుతది, వైట్ కనపడుతది.
బ్లాక్ బ్లాక్ కూడా బ్లాక్ ఏమైనా కనబడుతుందా?
ఇండిగో కలర్స్ అన్నీ కనపడతాయి. స సారీ ఆహ్, బ్లాక్ కూడా కనపడుతది. Rainbow colours, not indigo, rainbow colours అన్నీ మనకి <coughs> విబ్జియోర్.
విబ్జిఆర్ వచ్చేస్తుంది.
యెస్. ఓకే. ఈ కలర్స్ అన్నీ కనపడతాయి. సో, ఒక్కొక్క మనిషికి ఈ కలర్ కనప కనపడుతుంటే వాళ్ళు ఎందుకు ఆ కలర్స్ వస్తున్నాయి అనేది we will take it up separately.
తప్పకుండా.
కానీ ఇప్పుడు నేను చెప్పేదేంటంటే మీ core responsibilities as a mother, father, brother, sister, student, as an employee మీ అందరికి కోర్ రెస్పాన్సిబిలిటీస్ కొన్ని ఉంటాయి. అవన్నీ ఫుల్‌ఫిల్ చేయకుండా మీరు ఓన్లీ మెడిటేషన్‌లో జస్ట్ అంటే అట్లా చేసే వాళ్ళకి మాత్రమే. చాలా మంది చాలా ప్రాపర్‌గా మెడిటేట్ చేస్తున్నారు.
బ్యాలెన్స్డ్ గా.
హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. చాలా బ్యాలెన్స్డ్‌గా ఉంటారు. వాళ్ళు చాలా కామ్‌గా, పీస్‌ఫుల్‌గా వాళ్ళతోటెళ్లి మాట్లాడితేనే మనకు అర్థమైపోతదన్నమాట.
యా
వీళ్ళు నిజంగా చాలా పాజిటివ్ ఆరా కలిగి ఉన్నారు అని మనకు తెలుస్తూ ఉంటది వాళ్ళని చూస్తే.
యా యా ఒక్క క్వశ్చన్ వనజ గారు, ఇది ఎవరు షేర్ చేసుకోలేరు, ఎవరితో పడితే వాళ్ళతో షేర్ చేసుకోలేరు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. ఆ!
ఆ వాళ్ళ ఇది నుంచి నేను అడుగుతున్నా, సెక్షువల్ థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి డెఫినెట్ గా, మెడిటేట్ చేస్తూ ఉంటే రకరకాలు కనపడటం, రకరకాలు అని అనిపించటం, ఇది దేనికి సిం సింబాలిక్ అండి?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే ఏమిటి దీని అర్థం?
అన్ అంటే బేసిక్‌గా వాళ్ళ లైఫ్‌లో ఏదైతే మిస్ అవుతున్నారో
అది కనపడుతుంది.
అది ట్రిగ్గర్ అవుతూ ఉంటదన్నమాట లైఫ్‌లో.
ఓకే,
Whatever we are missing ఒకటి. ఆ ట్రిగ్గర్ ఒకటొచ్చేస్తూ ఉంటది. రెండోది మనకి జీవితంలో లేనిది. అది గూడా వచ్చేస్తూ ఉంటది.
వచ్చేస్తుంది.
ఇవి వచ్చినప్పుడు ఏం చేయాలంటే వాటిని ఒక పాజిటివ్ థాట్‌లోకి అంటే దాన్ని దాని నుంచి బయటకొచ్చేయాలి మీరు. అంటే మీరే ఆన్సర్ ఆలోచించి బయటికి రావడం అంటే ఆలోచించకుండా ఉండడం కాదు. లేకపోతే ఏదో లౌడ్‌గా సౌండ్ పెట్టేసి మెడిటేషన్ అంటే సౌండ్ లేకుండా చేయండి. మ్యూజిక్ లేకుండా చేయండి.
అవునా?
యూట్యూబ్‌లో మెడిటేషన్ మ్యూజిక్ పెట్టుకొని కళ్ళు మూసుకున్నది మెడిటేషనే కాదసలు. మీరు ఏ పీస్‌ఫుల్‌గా మీకు మధ్యాహ్నం రెండు గంటలకి పీస్‌ఫుల్‌గా ఉన్నారా? మీ పనులన్నీ ముగించుకొని మీకు హ్యాపీగా టైం దొరికిందా? ఓకే. ఈ టైంలో నన్నెవరు డిస్టర్బ్ చేయరు. నా పిల్లలు స్కూల్‌లో ఉన్నారు. నే నాకేం పని లేదు. నేను కాబట్టి ఇప్పుడు నేను పీస్‌ఫుల్‌గా కూర్చొని two to three o'clock మధ్యాహ్నం నేను మెడిటేషన్ చేసుకుంటానంటే, అట్లా మీరు పీస్‌ఫుల్‌గా ఉన్నప్పుడు చేసి చూడండి. మీరు ఉదయం మూడు గంటలకు చేసినప్పుడు ఆరు గంటలకు పిల్లలకి డబ్బా ప్యాక్ చేయాలి. ఈ ఆలోచనలు తప్పిస్తే మీకు ఏ ఆలోచనలు రావు.
యా యా
మీ డైలీ కోర్ యాక్టివిటీస్ అన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత మీరెప్పుడైతే మెడిటేషన్ చేస్తూ కూర్చుంటారో, ఆ మెడిటేషన్ నుంచి రావాల్సిన మీ మైండ్ అండ్ బాడీ బ్యాలెన్స్ ఏదైతే ఉంటదో డెఫినిట్‌గా అదొస్తది. మెడిటేషన్ అంటే ఏదో పవర్స్ వచ్చేయడానికో, లేకపోతే మీరు చూడగానే అవతలోళ్ళు భస్మం అయిపోతారు. ఇట్లాంటివన్నిటికి కాదు యాక్చువల్‌గా.
మెడిటేషన్ మన కోసం మనం చేసుకుంటున్నాం. మన బాడీలో ఏదైనా pains and aches, back pain వస్తే ఇగ్నోర్ చేస్తున్నామా? అలా కూర్చున్నప్పుడు మనకు ఆ ట్రిగ్గర్ పాయింట్ దొరుకుతది. Okay. Something is going wrong నా బాడీలో. నా ఆలోచనలో ఏదో తప్పు జరుగుతుంది.
కనిపెట్టచ్చు అది.
ఇవన్నీ కనిపెట్టడానికి మాత్రమే మెడిటేషన్. సో, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటేనే దాని బెనిఫిట్ మనకి.
స్టార్ట్ చేయటం ఇప్పుడే స్టార్ట్ చేయాలి, నేనే స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ఎంత సమయం కేటాయించాలంటారు?
హా! అయితే ఈ మెడిటేషన్ స్టార్ట్ చేయడానికి ఫైవ్ మినిట్స్ తోటి స్టార్ట్ చేయండి.
ఫైన్,
Just five minutes. ఒక వారం మొత్తం ఫైవ్ మినిట్స్ అన్‌ఇంటరప్టెడ్‌గా ఎటువంటి ఆటంకం లేకుండా ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఆలోచనలు రాసుకోండి. మీకు ఏమేమి ఆలోచనలు వచ్చినాయి. నెక్స్ట్ వీక్ పది నిమిషాలు. ఆ పై వీక్ పదిహే పదిహేను నిమిషాలు.
పెంచుకో,
అలా forty five minutes of meditation is good enough.
ఇంకా అంతకు మించి.
అంతకు మించి వద్దు. మరీ మీరు డిప్రెషన్‌లో ఉండి ఎళ్ళిపోతాము, చేస్తాము అంటే that's your ఆహ్, ఇది. అంతే నా సిన్సియర్. కానీ ఇలా మెడిటేషన్‌లో చాలా బాగా చేసేవాళ్ళు చాలా మందున్నారు. నాకు తెలిసిన వాళ్ళే సర్కిల్ చాలా మందున్నారు. కొంతమంది అలాంటి వాళ్ళున్నారు. ఇట్లాంటి వాళ్ళు గూడా ఉన్నారు.
సో శ్వాస మీద ధ్యాస పెట్టడమే మెడిటేషన్ కాబట్టి అది అది చూడటమే ఎలా వెళ్తోంది ఎలా వస్తుంది.
అంతే. శ్వాస మీద. ఎలా వెళ్తుంది? ఎట్లా వస్తుంది? అండ్ కాన్షియస్ బ్రీతింగ్ గూడా అవసరం. డే టు డే లైఫ్‌లో ఓన్లీ మెడిటేషన్ చేసేటప్పుడే మనం ఊపిరి ఆహ్, మీద ధ్యాస కా మామూలుగా గూడా మనం ఎక్కడైనా కూర్చున్నప్పుడు ఊపిరి మీద ఉండాలి మనకి.
ఎక్కువ తీసుకుంటాం.
అదే కదా మనకి మెయిన్ థింగే ఊపిరి మనకి. హ్మ్.
ఊపిరే, ఇన్ని ఊపిర్లను రాస్తాడు ఈశ్వరుడు అని చెప్తారు.
అంతే. అంతే.
ఇన్ని డేస్, ఇన్ని మినిట్స్, ఇన్ని సెకండ్స్ కాదు, ఎన్ని ఊపిర్లు.
యెస్. <chuckles> అంతే.
అందుకే కదా తుది శ్వాస విడిచారు అని అంటారు.
తుది శ్వాస. కరెక్ట్.
<laughs> రైట్ అండి, అద్భుతంగా వివరించారు.
<chuckles>
అయితే ఈ కలర్స్ కి కాబట్టి ఒక్కొక్క కలర్ గురించి సపరేట్ సపరేట్ గా మాట్లాడుకుందాం, హెల్ప్ అవుతుంది.
మన్ హ్మ్. డెఫినిట్‌గా అమ్మ. Definite. Yes.
Right, thank you so very much Vanaja గారు.
Welcome.
నమస్తే.
నమస్తే.